నమస్తే ఫ్రెండ్స్, మన జూనియర్ NTR గురించి, ఆయన War two cinema గురించి మీకు ఒక అద్దరిపోయే న్యూస్ తీసుకొచ్చాను. ఆ న్యూస్ మామూలు న్యూస్ కాదు. ఎందుకు ఆ న్యూస్ ఏంటంటారా? ఆ న్యూస్ చెబుతాను. మనందరం అనుకున్నట్టు ప్రీ రిలీజ్ ఈవెంట్ విజయవాడలో జరిగిద్ది అనుకున్నాం, కానీ విజయవాడలో జరగదు. మరి ఎక్కడ జరిగిద్ది? దానికి చీఫ్ గెస్ట్లు ఎవరు వస్తున్నారు? అక్కడ ఇంకేదన్నా పాటను కూడా రిలీజ్ చేస్తారా? పెడితే ఎన్ని లక్షల మందితో పెట్టాలి? ఇవన్నీ విషయాలు మీ గురించి మీకు చెబుతాను. అవన్నీ చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, అంతే. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇందుకు War two cinema pre release event మన హైదరాబాద్లో జరగనుంది. ఓహో సూపర్. మరి ఎన్ని ఎప్పుడు డిక్లేర్ చేశారు? మన జూనియర్ NTR గారు ముంబై వెళ్ళారు. అక్కడ ఒక పత్రికలు రాశాయన్నమాట, ఇది హిందీ పత్రికలు. ఏమని? War two pre release south మే హైదరాబాద్ మే ఏ లగతా హాయ్ ఏదో రాశారు, మనకు తెలియదు. అంటే ఆగస్టు పదో తారీఖున హైదరాబాదులో వర్షాలు లేకుండా అన్ని సక్రమంగా కుదిరితే ఓపెన్ గ్రౌండ్లో భారీ ఈవెంట్ జరగనుంది. అది న్యూస్. మరి హైదరాబాదు ఆగస్టు పదిన War two pre release event జరిగితే ఎవరు చీఫ్ గెస్టులుగా వస్తారు? హృతిక్ రోషన్ గారు వస్తారు, NTR గారు వస్తారు, ప్రొడ్యూసర్ వస్తారు, కియారా అద్వానీ గారు వస్తారు, తర్వాత ముఖర్జీ గారు డైరెక్టర్ గారు వస్తారు, ఇంకా రేవంత్ రెడ్డి గారు వస్తారు. ఆయనతో ఆల్రెడీ టీం మాట్లాడుతుందంట. ఎందుకు ఆయన వస్తారంటే, ఆయనకి మా ఆయన ఒకసారి రాజమౌళి గారితో మనందరికీ తెలుసు కూడా ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, మన హైదరాబాద్ ప్రపంచానికే సినిమా ఇండస్ట్రీ అవ్వాలి, మీరు ఏం కావాలో చెప్పండి అన్నారు. ఎస్, ఆ పాయింట్ వారు టూ వాళ్ళు పట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారికి కూడా ఆ పాయింట్ బాగా నచ్చిందంట. అందుకని ఇక్కడ గ్రాండ్గా అప్పుడు ఆంధ్ర వాళ్ళకి పదిహేను లక్షల మంది వచ్చారు ఆడియో రిలీజ్కి. ఇప్పుడు అంతకంటే ఎక్కువ మంది వస్తే మేము కోఆపరేట్ చేస్తాం అని తెలంగాణ గవర్నమెంట్ కూడా అందంట. అలా రావటం చేత నేషనల్ మీడియా, అవసరమైతే ఇంటర్నేషనల్ మీడియా కూడా కవర్ చేసిద్ది. మరి చోప్రా గారు అంటే సినిమా ప్రొడ్యూసర్, ఆయన కూడా అనుకున్నారంట, మహా పెడితే పది కోట్లు పెడతాం పెడదాం, అవసరమైతే ఈ సినిమాకి ఒక యాభై అరవై కోట్ల బిజినెస్ జరిగిద్ది ఇండియా వైడ్గా ఎక్స్ట్రాగా, అందుకని వాళ్ళు కూడా రెడీగా ఉన్నారంట. మరి ఇంకా మన రేవంత్ రెడ్డి గారితో ఈ వార్ టీం కూర్చొని మంతనాలు జరుపుతున్నారు. పెడితే ఎక్కడ పెట్టాలి, ఎంత సెక్యూరిటీ కావాలి, ఎంతమంది జనం వస్తారు, కథా కమామీసు అన్నీ మాట్లాడుకున్నారంట. సరే, ఇంకా అక్కడ ఆపుదాం. మరి ఈ ఈ ఆగస్టు పదో తారీఖునే ఇంకేమైనా గొప్ప ఈవెంట్ ఉంటుందా? ఉందే.
మన జూనియర్ NTR గారు హృతిక్ రోషన్ గారు కలిసి నటించిన సాంగ్, అద్దరిపోయే సాంగ్ ఆ రోజే రిలీజ్ చేస్తారంట. దుమ్ము లేచిపోయింది, కలెక్షన్లు వద్దంటే రాలుతాయి. అది అన్నమాట ప్లాన్ వాళ్ళకి. ఆల్రెడీ హృతిక్ రోషన్ గారు కియారా అద్వానీ గారి సాంగ్ నేను రిలీజ్ అయింది ఆవిడ ఆవిడ బర్త్డే సందర్భంగా. మరి అప్పుడు జూ ఆగస్టు పదిన NTR గారు హృతిక్ రోషన్ గారు కలిసి నటించిన డ్యాన్స్ సాంగ్ కూడా రిలీజ్ చేస్తారంట. నిజంగా అదే కానీ జరిగితే వార్ టూకి మూడు వేల కోట్లు వద్దంటే వస్తాయి, మీకు ఏ డౌట్ అక్కర్లేదు. పైగా రేవంత్ రెడ్డి గారు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి గారు NTR గారు ఇద్దరు కలిసి టీడీపీ ప్రచారానికి తిరిగిన వాళ్ళు, అందుకని వాళ్ళిద్దరి మధ్య కూడా బాండ్ బాండ్ ఉంది. పైగా ఆయన సిద్ధాంతికంగా ప్రకారంగా కూడా దాన్ని పెడదాం అనుకుంటున్నారు. అందుకని మనకి ఆగస్టు టెన్త్న War two pre release event హైదరాబాద్లో, అదే రోజున NTR గారు హృతిక్ రోషన్ గారి పాట కూడా ఉంటుంది హిందీ మొత్తం. అయితే అక్కడ ఇంకా ఎవరిని పిలుద్దాం ఏంటో అనుకుంటున్నారంట. అయితే మనకి ఇంకా రాలేదు. అంటే I mean I mean cinema industry సంబంధించి రాజమౌళి గారు ఎలాగో ఉంటారు, ఇంకా ఇంకా ఇతర ఇతర వాళ్ళని పిలుస్తారంట. సరే చూద్దామండి. ఆ War two pre pre release event హైదరాబాద్లో జరిగి అది మూడు వేల కోట్లు కలెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ NTR అభిమానులు కూడా కోరుకుంటున్నాను. మీ NTR గారి యొక్క ఇజ్జత్, NTR గారి యొక్క గౌరవం మీరిచ్చే కలెక్షన్లో ఉండిద్ది. నమస్తే.